ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఒకసారి మనకు హలో చెప్పిన లేడీస్ మళ్ళీ కనిపించడానికి కాసింత టైం తీసుకుంటే ఎక్కడో వారిని మిస్ అయ్యామన్న ఫీలింగ్ కలుగుతుంది జనాలకు. అందులోనూ సక్సెస్ఫుల్ సినిమాలతో పలకరించి లాంగ్ బ్రేక్ తీసుకుంటే ఆ గ్యాప్ మరీ కనిపిస్తుంది. అన్నేసి రోజులు ఎందుకు దూరంగా ఉండడం, బ్యాక్ టు బ్యాక్ పలకరిస్తూ ఉండండి అంటూ వారిని రిక్వెస్ట్ చేసే వారి సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతూనే ఉంటుంది. ఇంతకీ మిస్ you అని ఫ్యాన్స్తో అనిపించుకుంటున్న బ్యూటీస్ ఎవరు?
చుట్టమల్లే చుట్టేశారు జాన్వీ కపూర్. అలా వచ్చి ఇలా వెళ్లిపోతారనుకుంటే సౌత్ లోనే తిష్ట వేయడానికి సిద్ధమవుతున్నారు. ఆల్రెడీ దేవర పార్ట్ 1 రిలీజ్ అయింది. ఇప్పుడు సెట్స్ మీద పెద్ది ఉంది. త్వరలోనే దేవర సీక్వెల్ ఉండబోతోంది. మధ్యలో కొన్ని హిందీ సినిమాలు వచ్చినా అవి మనదాకా వచ్చిన ఫీలింగ్ అస్సలు క్రియేట్ కాలేదు. అందుకే పెద్ది కోసం వెయిట్ చేస్తున్నారు జనం. ఇటు దీపికా పదుకోన్ ఫ్యాన్స్ పొజిషన్ కూడా ఇదే. బ్యాక్ టు బ్యాక్ తెలుగు సినిమాలు టాక్స్ లో ఉన్నప్పటికీ ఈ ఏడాది తెలుగు స్క్రీన్స్ మీద కనిపించారు దీపికా పదుకోన్. 2026లోనూ డౌటే. ఆ తరువాత మాత్రం ఐకాన్ స్టార్ సినిమా ఉంటుంది. స్పిరిట్ లో కంటిన్యూ అయి ఉంటే ఆ మూవీ వార్తల్లో అయినా ఉండేవారు దీపిక. ఇప్పుడు అదీ లేదు. కల్కి 2లో కూడా ఇక ఆమె కనిపించరు. సో దీపికను ఓన్లీ ఐకాన్ స్టార్ మూవీలోనే చూసుకోవాలి సౌత్ ఆడియన్స్. నార్త్ లో సినిమాలు ఉన్నప్పటికీ వాటి ప్రమోషన్స్ సౌత్ లో ఎంతుంటాయన్న దాని మీదే ఆమె ప్రెజెన్స్ ని ఫీల్ అవ్వడం డిపెండ్ అవుతుంది. కల్కి నుండి దీపిక అవుట్ అయ్యారు. కానీ దిశా పాట్ని మాత్రం కంటిన్యూ అవుతారనే హోప్స్ ఉన్నాయి జనాల్లో. ఆమె నటించిన కంగువ ఆశించినంత క్లిక్ కాకపోవడంతో సీక్వెల్ కి ఫుల్ స్టాప్ పడిపోయింది. కానీ కల్కి సీక్వెల్ మాత్రం కంటిన్యూ అవుతోంది. ఓ వైపు హాలీవుడ్ లో బిజీ అవుతున్న దిశ సౌత్ ని మాత్రం వదలడానికి ఇష్టపడటం లేదు. ఇటు ఆలియా పరిస్థితి కూడా అంతే. రాజమౌళి RRRలో సీతగా దక్షిణాది జనాల గుండెల్లో తిష్ట వేశారు ఆలియా. ఆ తరువాత ఆమె చేసే నార్త్ సినిమాలు కూడా మన వారిని ఊరిస్తున్నాయి. అలాగని వాటినే చూడమంటే ఎలా? సౌత్ లో సినిమాకు సైన్ చేయొచ్చుగా అని ఈ లేడీకి రిక్వెస్ట్లు పెట్టేస్తున్నారు ఫ్యాన్స్. మరి కన్సిడర్ చేస్తారా? ఫ్రీక్వెంట్ గా సౌత్ విజిట్స్ ఉంటాయా? Let's wait and see.